Veg non veg వంటకాలతో సంబంధం లేకుండా అందరూ వెల్లుల్లి వాడుతూ ఉంటారు. అలాగే యూట్యూబ్ వీడియోలో ప్రతి ఆరోగ్య సమస్యకు ఎక్కడో ఒక చోట వెల్లుల్లి దగ్గరే ఆ నివారణ మార్గం కూడా ఉంటుంది. మరి పెరిగిన వెల్లుల్లి ధరల గురించి ఈ ఎర్రగడ్డ రైతు బజార్లో కొనుక్కునే వారు ఏమనుకుంటున్నారో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు వెల్లుల్లి రేట్లు ఎన్నో రెట్లు పెరిగాయి. పాత వెల్లుల్లి కేజీ మూడు వందల ఇరవై రూపాయలైతే కొత్త వెల్లుల్లి కేజీ రెండు వందల ఎనభై రూపాయలు ఉంది. మరి దీని గురించి ఇక్కడ కొనుక్కోవడానికి వచ్చిన జనాలు ఏమనుకుంటున్నారో ఇప్పుడు విందాం. So how are the prices?
Prices are too much high.
Okay
The old one is you get in three twenty, three fifty, and the new one is two fifty, two twenty.
okay okay okay. So new ones gets easily spoiled, right? You can't use them on a long term.
Yeah, yeah, you know, long time. This for we can use for long time.
Okay, how you are using it now on these uh, raised prices?
So if if we if I coming to buy one kilogram, they are we are uh, taking half kilogram, five five kilo, because we have to <laughs> continue.
Reducing the quantity? Okay, <laughs> you have to use it in every dish and all.
Yeah, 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 yeah.
You have come here to purchase garlic, right?
Yeah, yeah, and some vegetables also.
Okay.
So uh, the price of uh, you know garlic has really gone you know very high, and it is uh, disturbing uh, our budget.
పాత వెల్లుల్లి కొంచెం డ్రైగా ఉంటాయి మేడం, అది పావు ఎయిటీ రూపీస్ ఉంది. కొత్త వెల్లుల్లి పచ్చిగా ఉంటాయి, అది పావు సెవెంటీ రూపీస్. సెవెంటీ పావు అంటే టూ ఎయిటీ కేజీ. పావు ఎయిటీ పాత పాత వెల్లుల్లి త్రీ ట్వంటీ కేజీ. అవి ఎక్కువ పాత అడుగుతారు మేడం, కొత్తవి పచ్చిగా ఉంటాయి, అవి తొందరగా ఖరాబ్ అవుతాయి అవి.
రేట్లు ఎక్కువ ఉన్నా కూడా తప్పదు కదా. సో క్వాలిటీ చూడాలి, క్వాలిటీని బట్టి రేట్లు కూడా అట్లే ఉంటాయి. సో క్వాలిటీ చూజ్ చేసుకొని రేట్లు దాని ప్రకారం తీసుకోవాలి, తప్పదు.
ఐదు ఆరు నెలల నుంచి రేటు ఎక్కువనే ఉండే, ఇప్పుడు తగ్గింది. ఎయిటీ రూపీస్ పావు అమ్ముతున్నాం. కొత్త గడ్డ ఇంకా తక్కువ ఉన్నది, కానీ దానికి అట్లా ఎండబెట్టాల, ఎండబెట్టి వేయాలి. పచ్చిది తీసుకోరు కస్టమర్. ఇది అంటే పాతగడ్డ, ఇది డ్రై ఉంటుంది, ఇది డ్రై ఉంటుంది, ఇది తీసుకుంటారు. కానీ దీంట్లో సగం సచ్చిని వెళ్తాయి. పాతగడ్డ వన్ ఇయర్ బ్యాగ్, ఇది సంవత్సరం తర్వాత గడ్డ ఇది.
నేను ఇక్కడ బోర్డు ఎనభై ఐదు ఉన్నది పావు కిలో, నేను ఎనభై రూపాయలు అమ్ముకుంటాను.
Okay,
ఇది నలభై ఉన్నది పావు కిలో, నేను ముప్పై రూపాయలు ఇస్తాను.
ఓ పది రూపాయలు తగ్గిస్తే ఎక్కువ మంది వస్తున్నారా మరి?
నాకంత రాతం గిరాకులే.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు వెల్లుల్లి?
ఇది ఇక్కడ అఫ్జల్గంజ్ నుంచి తెస్తాం, కానీ ఇప్పుడు కొత్తగడ్డ వస్తుంది మాదే.
అల్లం కొనుక్కొస్తాం.
పాత వెల్లుల్లా కొత్త వెల్లుల్లా? అది
ఇది కొత్తదే బిడ్డ, పాతది కాదు. చూడు, నువ్వు పట్టి చూడాలి.
పట్టి చూసా, ఎండుగా ఉంటే పాతది కదా, కొత్తలానే ఉంది.
కొత్తగా కదా.
కొత్త గడ్డలు, కొత్త గడ్డే ఎనభైకి అమ్ముతున్నారు.
ఎనభై అంటావు, ఉస్మాన్ గాంధీకి ఎత్తే అది ముప్పై ఐదు వేలు పోతుంది.
ఎనభై ఐదు. అవునా?
ఆ ముప్పై వేలు ముప్పై ఐదు వేలు పోతుంది, నలభై వేలు పోతుంది.
మరి కొందరు నలభై వేలు.
పాతగడ్డ మంచిగా ఉంటుంది చూడు, అది నలభై పోతుంది.
ఓకే,
ఇంకా అక్కడికి వేసింది నా ఈడ పావు కిలో పావు కిలో అమ్మిన దానికంటే. నాకు కొత్త వాళ్ళు రారెవ్వరు, నాకు ఎప్పుడు వచ్చినటోళ్ళే వస్తారు, మంచిగా వేసుకుంటారు.
చీరలు పాతోళ్ళు వచ్చిన వాళ్ళు వస్తారు.
ఇక బట్టమ్మని ఇచ్చిపోతారు.
ఏ సీజన్లో ఎక్కువ కొనుక్కుంటారు? ఇప్పుడు పచ్చళ్ళ సీజన్లోనా లేకపోతే రోజు ఒకలానే ఉంటుందా?
పచ్చి ఇక వారం వారం కొంటారు కానీ పా తొక్కుల సీజన్లో కిలో రెండు కిలోలు ఇట్లా కొంటారు. అట్లా కొన్నోళ్ళకు ఇరవై రూపాయలు తక్కువ చేసి వేస్తూనే ఉంటాం మేము.
రోజు కొనే వాళ్ళు ఎలా కొంటారు? పావు కేజీ అట్లా కొంటారా? కూరల్లో వేసుకునే వాళ్ళు ఎనభై అట్లా
ఎనభై ఎనభై కొంటారు, ఏమన్నారు.
ఏమన్నారు?
మేము ఆడ బోర్డు చూస్తే తక్కువ వేస్తాను కదా, కొంతమంది బోర్డు కంటే ఎక్కువ అమ్మేటోళ్ళు చూస్తుంటారు అట్లా.
ఓకే ఓకే. భారతదేశంలో మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, పంజాబ్, మహారాష్ట్ర, ఒరిస్సా లాంటి రాష్ట్రాల్లో వెల్లుల్లి ఎక్కువగా పండుతుంది. మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళ అభిప్రాయాలు గమనిస్తే కనుక ఈ రేట్లు పెరిగినాయి కాబట్టి వంటకాలు ఎక్కువ వాడేదేం తగ్గించుకునేది లేకపోయినా కొంత ఈ పెరిగిన ధరలకు అలవాటు పడిపోయారు. కాకపోతే ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ రాబోతుంది కాబట్టి కొంచెం తగ్గే అవకాశం ఉండొచ్చు. కానీ మనము వెల్లుల్లి కూరగాయగా అనుకోము, కానీ కూరగాయల కంటే కూడా వెల్లుల్లి ధర ఎక్కువ ఉంది కాబట్టి కొంత దీన్ని మనం ధర ఎక్కువ ఉందని అనుకోవచ్చు. మరి పెరిగిన వెల్లుల్లి ధర గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ తెలియజేయండి.